రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో makara rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ makara rasi వాళ్ళకి డిసెంబర్ మాసంలో అనగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా makara rasi వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ప్రధానమైనటువంటి ఐదు గ్రహాలు కూడా అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని, ఆదాయాన్ని, అభివృద్ధిని ప్రసాదిస్తున్నాయి. అలాగే గురువు, శని, కేతువులు ఈ మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందు అనుకూల గ్రహాలు పరిశీలిస్తే అష్టమాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ పదహైదు వరకు లాభభావంలో అనగా వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక ఈ makara rasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించి వారి నుంచి అభినందనలు అందుకోగలుగుతారు. తండ్రి గారి సహకారంతో ఆదాయాన్ని పెంపొందించుకోగలుగుతారు. ఇక చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు షష్టమం వైపున అనగా మిథున రాశి వైపు దృష్టిని సారించడం వల్ల భూవాహన లాభాలు అందుకుంటారు. కోర్టు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. వివాదాల నుంచి బయటపడతారు. కుటుంబ సౌఖ్యం పొందగలుగుతారు. శుభకార్యాల నిర్వహణలో మీరు విజయాలు సాధించుకోగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు మీకు సానుకూలంగా సంచరిస్తున్నాడు కనుక పదకొండవ భావంలో ఈ makara rasi వారికి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకుంటారు. మీదైనటువంటి శైలిలో, మీదైనటువంటి స్టైలులో మంచి విజయాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పూర్వపుణ్యం వల్ల మీరు చేసేటువంటి వ్యాపార కార్యక్రమాలన్నీ కూడా విస్తరింపగలుగుతారు. వాటికి సంబంధించిన ఆదాయాన్ని అనుకున్న దానికంటే అధికంగా అందుకోగలుగుతారు. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో అనగా మకర రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. ఆత్మీయుల సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీజన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు. ఇంటా బయట కూడా సుఖ సంతోషాలతో కాలం గడుపుతారు. ఇక తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం జన సహకారాన్ని పుష్కలంగా అందిస్తుంది. విదేశీ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్లాల్సిన వారు వెళ్ళగలుగుతారు. విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఎంతగానో సంతోషాన్ని కలగజేస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను makara rasi వారికి రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధిక లాభాలని, శుభ ఫలితాలని అందిస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో అనగా మేషరాశిలో మీద ఆయన దృష్టిని సారించడం వల్ల కొందరు పెద్దల యొక్క సహకారం సహకా సహకార లోపం అనగా సహకార నిరాకరణ మీకు ఇబ్బందిగా మారుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు, ఆలోచనలు, శ్రమ పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కాస్త ప్రతికూల ఫలితాలు, పరీక్షలు రాసే విద్యార్థులకు కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయ భావంలో అనగా కుంభరాశిలో ఉన్నారు. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనగా ఏడున్నర సంవత్సరాల శని ప్రభావం ఐదు సంవత్సరాలు తొలగిపోయి ఇక చివరి దశలో ఉంది. ఈ ద్వితీయ శని దోషం వల్ల కొన్ని నెలల పాటు వాళ్ళు ఇబ్బందులు కొని తెచ్చుకొని ఇబ్బందులు గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అనగా మీ మాటల వల్ల సమస్యలు, మీ కార్యక్రమాలు వాయిదా పడ్డం, కుటుంబపరమైనటువంటి అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక భాగ్యములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకపడడం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారవుతారు. కొన్ని విషయాల్లో నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మకర రాశి వారు తప్పనిసరిగా ఈ గురువుకు, శనికి, కేతువులకు పరిహారాలు నిర్వర్తించుకొని అనుకూల ఫలితాలను కూడా పొందాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా మకర రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను భాగ్యభావంలో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడ బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరుని దర్శనం చేసుకోండి. శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి, గోసేవ చేయండి. అలాగే చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఒక కేజీ శనగలు గురువారం రోజు గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అనగా యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు వచ్చి వీళ్ళని కాస్త మిశ్రమ ఫలితాలకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది కుంభరాశి వారికి. ముఖ్యంగా కుంభరాశి వారికి అనుకూల గ్రహాలు వాటి శుభఫలితాలుగా మనం పరిశీలిస్తే సప్తమాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా దశమ భావమైనటువంటి వృశ్చిక రాశిలో డిసెంబర్ పదహైదు వరకు, ఆ తర్వాత డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై వరకు కూడా లాభభావమైనటువంటి ధనుసు రాశిలో సంచరించడం వల్ల ఈ డిసెంబర్ మాసం అంతా కూడా రవి అనుకూలంగా సంచరించడం వల్ల అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు పదోన్నతులు రావడానికి, అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. ఈ రకంగా మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు రావడానికి కూడా ఈ కుంభరాశి వారికి అవకాశం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు షష్టమ భావములో అనగా కర్కాటక రాశిలో వక్రించడం వల్ల వీరికి యాభై శాతం సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. జన సహకారం బాగా ఉంటుంది. భూవాహన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, లాభాలు, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభభావంలోనే వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతాన విషయంలో సుపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆత్మీయుల కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారంతో ఇంటా బయట సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయములో సంచరిస్తున్నాడు. అనగా ఈయన శుక్రుడు మకర రాశిలో సంచరిస్తున్నాడు కుంభరాశి వారికి. అయితే కుటుంబ సౌఖ్యానికి, కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని పొందడానికి పన్నెండవ ఇంట శుక్రుడు ఎంతగానో సహకరిస్తాడు. ఈ రకంగా కుటుంబ సౌఖ్యాన్ని, ఇంటా బయట విందు వినోదాల్లో పాల్గొనే అవకాశం, స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణం ఈ కుంభరాశి వారికి శుక్రుని వల్ల లభిస్తుంది, వ్యయభావములు సంచరించే శుక్రుని వల్ల. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వీరికి నాలుగు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే గురువు, శని, రాహుకేతువులు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి వాతావరణం కనిపిస్తుంది కుంభరాశి వారికి. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో అనగా వృషభ రాశిలో వక్రించి ఆయన కుంభరాశి వారికి మేషరాశిని చూస్తున్నాడు కనుక, తృతీయ భావాన్ని చూస్తున్నాడు కనుక మీ మాటల వల్ల సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గురుబలం లేకపోవడం వల్ల కొన్ని ప్రతిబంధకాలు, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు, విద్యారంగంలో పనిచేసే వారికి ఇబ్బందులు, విద్యార్థులకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటల వల్ల సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఆదాయం కానీ అనారోగ్య సూచనలు కానీ కనిపిస్తాయి. జన్మరాశాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఏల్నాటి శని ప్రభావం జన్మరాశి మీద ఉంది కనుక సోమరితనం వల్ల సమస్యలు, కొన్ని పనులు వాయిదా వేసుకోవడం, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి.
ఇక ద్వితీయ భావంలో అనగా మీనంలో రాహువు, అష్టమ భావంలో అనగా కన్యారాశిలో కేతు సంచారం, ఇది కాలసర్పదోషాన్ని సూచిస్తుంది. ఈ రకంగా మీరు ఆశించిన పనులు పనులు కొన్ని ఆటంకం పడి నిరాశన పడేటువంటి సందర్భాలు, మీకు రావాల్సిన ఆదాయం రాకుండా వాయిదా పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కుంభరాశి వారు గురువుకి, శనికి, రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకుని సంతోషంగా ఉండాల్సిన వాతావరణం కనిపిస్తుంది. కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ కుంభరాశి వారు ద్వితీయ భావంలో రాహు సంచారానికి, అష్టమ భావంలో కేతు సంచారానికి మీరు శ్రీకాళహస్తి ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించుకుని నమస్కరించుకోండి. ఆ కాళహస్తీశ్వర ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ కాలసర్పదోషం నుంచి బయటపడండి. ఇక జన్మ రాశిలో సంచరించేటువంటి కుంభరాశిలో సంచరించేటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం నిర్వర్తించండి. శనీశ్వర స్వామిని సందర్శించండి. ఈశ్వరారాధన చేయండి. బిల్వాష్టకం చదువుకోండి. గోసేవ చేయండి. ఇక తృతీయ చతుర్థ భావాల్లో గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామిని సందర్శించుకుని గురుచరిత్ర పారాయణం చేస్తూ ఒక కేజీ శనగలను గురువారం రోజు పేదవారికి కానీ పేద గురువులకు కానీ దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.